నేను మీ అందరికి ఒకటి చూపించబోతున్నా. ఆగండి, రండి. చూస్తున్నారా ఎవరు వస్తున్నారు? నా కోసం ఒక పార్సల్ వచ్చింది. ఒక నిమిషం.
మీ అత్తయ్య
ఏం తీసుకొచ్చిర్రు? బాగున్నారా?
చట్నీ బాగానే ఉంది. మీరు బాగున్నారా?
బాగున్నాం. బాగా మోసుకొస్తున్నారు.
మీ అక్కయ్య పంపించింది మామిడికాయ చట్నీ.
అవునా?
నా కోసం అయితే ఆవకాయ చట్నీ అయితే తీసుకొని వచ్చారంట, అదే చెప్తున్నారు.
చూస్తున్నారా, మామిడికాయ చట్నీ అయితే వచ్చింది. ఓపెన్ చేద్దాం ఇంకా.
ఇందాకే వచ్చారనమాట.
చట్నీ అయితే ఇట్లా అయితే వచ్చింది.
ఇది ప్లాస్టిక్ డబ్బా కదా, మా వారికి అయితే ప్లాస్టిక్ అంటే అసలే పడదు.
ఓపెన్ చేసి
మళ్ళీ వెళ్ళి జాడీలు కొనుక్కొని వచ్చి
వచ్చిరా?
చింతల కొండ.
పాపం తీసుకొచ్చారంట.
ఎక్కడికి?
బేరం ఆడి మరీ తీసుకొచ్చారు.
చింతలకుంటనా? ఎంత పడ్డది ఒక్కొక్కటి?
రేటు ఏమో చెప్పారు, 1500 చెప్పారు ఒక్కొక్కటి.
1500 ఒక్కొక్కట?
1500 చెప్పారంట, 500కి అడిగారంట.
నేను 500 అడిగాను.
500కు రెండా? రెండు ఇచ్చిరా?
మొత్తం కలిపి ఎంతకో ఇచ్చారంట, చెప్తున్నారుగా.
రెండు అంటే 700 ఇచ్చిందిలేగా.
రెండు ఒకటే సైజా? 700కు రెండు జాడీలా?
రెండు జాడీలు. ఇది కొంచెం పెద్దది.
మంచిగానే ఉన్నాయి. ఆ గుండ్రటి లేవా?
అవి బాగుంది, ఏ మంచి అసలు.
ఇవే మంచిగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. రెండు వచ్చినాయి. పదండి మన పని చేద్దాం. పదండి ముందుకు, పదండి పో.
అది కూడా అది కూడా టిఫిన్ కూడా పట్టుకొచ్చారా?
బాగా రేటు ఉందా?
జాడీలు అయితే శుభ్రంగా మంచిగా కడుగుతున్నారనమాట.
అవి పగిలితే తెలుస్తుందా మనకు?
ఆయనే శుభ్రంగా కడిగి తుడిచి మంచిగా నీట్గా ఆరబెట్టారనమాట మా మామగారు.
ఎందుకంటే లాస్ట్ నీళ్ళు మూసేస్తాం.
నువ్వెందుకు కడగలేదు అని మాత్రం అనొద్దు, ఆయనే కడుగుతా అన్నారు, ఆయనే కడిగారనమాట.
అసలైతే ఎల్బీ నగర్ పోవాలి.
నేనైతే వీడియో తీశాను, అది కూడా చూపించాలి కదా మీకు, అందుకని.
కానీ మంచిగానే పడుతుంది. ఎన్ని కిలోలు పడుతుంది అందులో? 4 కిలోల దాకా పడుతుంది. ఇప్పుడు ఏమంటారు? మీ మామతో అడిగిపిస్తానవా నువ్వు అని అంటారు చూసేవాళ్ళు. మీ మామతో అడిగిపిస్తానవా నువ్వు వీడియో తీసుకుంటా అంటారు.
అయితే మంచిగా.
మొత్తానికైతే జాడీలు అయితే కడుగుతున్నాం అన్నమాట.
చాలా
మా ఊర్లో మూత మోగిపోవాలి మా పచ్చడి. మా అత్తయ్య ఉంటే బాగుండేది.